Welcome to Udayagiri cooking channel. ఈరోజు వీడియోలో గులాబ్ జామ్ గులాబ్ జామ్ పిండి ఒక గ్లాసు,
ఏదేదో పలికి
చక్కెర రెండు గ్లాసులు,
నీ పేరే నీ పేరే పిలిచేనులే.
వాటర్ రెండు గ్లాసులు,
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు, ఏది నీ చూపే ఎదలో దించు,
బాగా వాటర్
ఊయల్లో తేలించు, ఏది గంధించు.
వేగాలి. బాగా పాకం వచ్చేదాకా వేగబట్టాలి. యాలక ఒకటి, అంతే, పాకం రెడీ. పిండి పాలు మిక్సింగ్ బాగా కలపాలి. బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. గులాబ్ జామ్ పిండి, తగినంత పాలు,
ఓ చలువ చెలిమి చూపులే కలువ కనులు దోచలే,
ప్రేమ పూల జల్లులే కురిసి మనసు తడిసెలే,
మెరిసే రంగుల విల్లులే ఒడిలోకొచ్చి వాలలే.
అంతే. కలిపి ఇట్లా చిన్న చిన్న లడ్లులాగా తయారు చేయాలి.
చిలిపి చిరునవ్వే కురిపించు, ఏది నీ చూపే ఎదలో దించు, ఏది
తగినంత నూనె పోసి నూనె కాగినంత వరకు ఉంచి వేసి బాగా కాగాలి. రెడ్ రెడ్డిష్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేయాలి గులాబ్ జాములు. అలా సోప్ కలర్ రావాలి, ఇట్లా రెడ్డిష్ కలర్.
నా పెదవుల మౌనం నీ పేరే నీ పేరే పిలిచేనులే.
నీ పిచ్చితోనే అల్లాడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలచేనులే.
ఏది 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 ఏది?
ఏది ఇంకా మై మరుపించు, ఏది జతగా
రెడీ గులాబ్ జామ్. ఇంతే, ప్రాసెస్ అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఇలా రావాలి గులాబ్ జామ్.
ఓ చలువ చెలిమి చూపులే కలువ కనులు దోచలే.
ప్రేమ పూల జల్లులే కురిసి.